హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటూ ఈరోజైతే మంచి మంచి టిప్స్ చూద్దామండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీ దాకా వస్తుందండి. ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఫస్ట్ టిప్ ఏంటంటే, మనం ఫ్రిడ్జ్ కీస్ ఉంటాయి కదా, అవి ఒక్కొక్కసారి ఎక్కడైనా పెట్టేసి మర్చిపోతూ ఉంటాము. లేదంటే ట్రాన్స్ఫర్ అయినప్పుడు అలాంటప్పుడు మనము సామాన్లు సర్దేటప్పుడు మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఫ్రిడ్జ్ని ఎలా ఓపెన్ చేయాలని ఇలా మన దగ్గర ఎలాగో ఒక కత్తెర ఇంట్లో ఉంటుంది కదా, సిజర్, అది తీసుకొని ఇలా పెట్టేసినామంటే ఇంకా మనకు లాక్ చేసుకోవాలంటే లాక్ చేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ చేసుకోవాలంటే ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇలా కత్తెరతోటి ఇలా తిప్పేసినామంటే కీస్ అన్ కీస్ లేకపోయినా లాక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. లాక్ చేసుకోవాలన్నా ఈజీగా లాక్ చేసుకోవచ్చు. మనం కీస్ పోయినప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా ఈ చిన్న ట్రిక్స్ తోటి మనమైతే ఫ్రిడ్జ్ని ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. నచ్చిందా టిప్? నచ్చితే వీడియోని లైక్ చేయండి. నిమ్మకాయలు సెకండ్ టిప్ అండి. నిమ్మకాయలు మనము ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు అవి చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ చిన్న టిప్ని అయితే ఫాలో కండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేటప్పుడు నిమ్మకాయలను ఒకసారి శుభ్రంగా కడిగి తర్వాత ఒక బౌల్లో కానీ ఒక బాక్స్లో కానీ ఇలా వాటర్ పోసుకొని నిమ్మకాయలన్నీ వేసేసుకోవాలి. నిమ్మకాయలన్నీ వేసేసి తర్వాత మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసి దాన్ని కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులైనా కూడా ఒక టూ మంత్స్ వరకు కూడా అలాగే ఫ్రెష్గా ఉంటాయి. అప్పుడప్పుడు వాటర్ని చేంజ్ చేస్తే సరిపోతుంది. చాలా ఫ్రెష్గా ఉంటాయండి నిమ్మకాయలు అయితే ట్రై చేయండి. థర్డ్ టిప్ అండి, మనం ఏదైనా పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు కానీ లేదంటే మసాలాలు ఇప్పుడు ధనియాల పొడి, కొబ్బరి పొడి అలాంటివి మిక్సీకి వేసుకోవాలంటే మనం ఎంత నీట్గా తుడిచినా కూడా లోపల కొద్దిగా తడి ఉంటుంది. అలా తడి ఉన్నప్పుడు మనం మిక్సీ పట్టినటివి పాడైపోతూ ఉంటాయి. అలా తడి లేకుండా ఉండాలంటే మనమైతే స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెన్నం పెట్టేసుకోవాలి. పెన్నం పెట్టుకున్న తర్వాత పెన్నం బాగా హీట్ ఎక్కాలి. చూడండి, ఇలా వాటర్ చిలకరిస్తే ఆవిరైపోతుంది కదా. అలా హీట్ ఎక్కిన తర్వాత దీన్ని ఇలా బోర్లీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా బోర్లింగ్ చేసి పెట్టేసి ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత ఆఫ్ చేయాలి. తర్వాత లోపల మనం చూడండి ఇలా పెట్టేసి పెట్టినాం కదా, లోపల ఉండే ఆవిరంతా పీల్చేస్తుంది అనమాట. తర్వాత మనం చూడండి ఇలా ఓపెన్ చేసి చూసామంటే లోపల అస్సలు తడి అయితే ఏమి చెమ్మ కానీ ఏమీ ఉండదు. మనం మనము పచ్చళ్ళు పెట్టుకోవాలన్నా లేదంటే ఏదైనా పొళ్ళు మిక్సీ పట్టుకోవాలన్నా ఇలా తడి లేకుండా ఇలా అయితే క్లీన్ చేసుకోవచ్చు, ఆరబెట్టేసుకోవచ్చు. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకొక టిప్ అండి, నెక్స్ట్ టిప్, ఫోర్త్ టిప్. మనం చాలామందికి నెయిల్స్ పెంచుకోవడం చాలా ఇష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మనం ఏ పని చేసినా కొంతమందికి అయితే చాలా త్వరగా కట్ అయిపోతూ ఉంటాయి నెయిల్స్ అనేటివి. అలా కట్ కాకుండా నెయిల్స్ బాగా పెరగాలంటే ఏం లేదండి, ఒక చిన్న టిప్ అండి, వెల్లుల్లి ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ వెల్లుల్లిని ఇలా పైన పొట్టు తీసేసి ఇలా గోళ్ళకు కుచ్చుకోవాలి, లేదంటే ఇలా చిన్నగా రఫ్ చేయాలన్నమాట. ఇలా గోళ్ళకు చిన్నగా ఎక్కువ లోపలికి పోకుండా, దాని రసం అనేది ఎక్కువ గోళ్ళ లోపలికి పోకుండా పైన పైన ఇలా చిన్నగా స్మూత్గా చిన్న ఇలా రఫ్ చేసి ఇలా గోర్లకు అప్పుడప్పుడు ఇలా కుచ్చుతూ ఉన్నామంటే గోర్లు అనేది విరగకుండా బాగా పెరుగుతాయండి. గోర్లకు కూడా ఇలా చేయడం వల్ల మంచి మసాజ్ మాదిరి ఉండి నీట్గా అవుతాయి గోర్లు కూడా. ఇది శుభ్రంగా దాంట్లో ఉండే మట్టి గిట్టి ఏమైనా ఉన్నా నీట్గా అయితే శుభ్రంగా అవుతాయండి. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, గోర్లు అనేది విరగకుండా బాగా పొడుగ్గా పెరుగుతాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనము గోల్డ్ రింగ్స్ ఉంటాయి కదా, గోల్డ్ రింగ్స్ స్టోన్స్ ఉండేటివి మనం ఎన్ని రోజులైనా అవి గో స్టోన్స్ అనేది లోపల నల్లగా కాకుండా మనం ఫస్ట్ కొన్నప్పుడు ఎలా మెరుస్తూ ఉంటాయో అలానే ఉండాలంటే మనం డైలీ వాడితే ఏం లేదండి, మనం వాడకుండా ఎత్తి పెట్టేసేటట్టు ఉంటే ఇలా సిల్వర్ పాయిల్ పేపర్లో ఇలా చుట్టేసి పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులున్నా కలర్ అనేది స్టోన్స్ చేంజ్ కాకుండా ఉంటాయి. మనం గోల్డ్ షాప్లో కూడా ఇచ్చేటప్పుడు ఇలా పేపర్లో చుట్టి లేదంటే పింక్ కలర్ పేపర్లో చుట్టి ఇస్తారు కదండి, అందుకోసమని ఈ టిప్ని అయితే ఫాలో కండి. మనకైతే అసలు కలర్ స్టోన్స్ చేంజ్ కాకుండా ఉంటాయి. లాస్ట్ టిప్ అండి, మనం బీరకాయలు తెచ్చుకుంటాం కదా, బీరకాయలు తెచ్చుకున్నప్పుడు ఇలా బీరకాయలు చాలా పొడుగ్గా ఉంటాయి, అవి కవర్లో పెట్టుకోవడానికి అస్సలు వీలు కాదండి. మనం చూడండి ఇలా హాఫ్ కవర్ కంటే హాఫ్ బీరకాయ కంటే కవర్ ఎక్కువగా రాదు కదా, అందుకోసం అనేసి ఇలా అయితే ట్రై చేయండి. ఏం లేదండి, బీరకాయలన్నీ ఇలా హాఫ్ వరకు తుంచేసేయండి. ఇలా మొత్తం బీరకాయలన్నీ తుంచేసిన తర్వాత ఇప్పుడు మనం ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే అది బీరకాయలు తుంచినాం కదా, వాడు పట్టేసి మెత్తబడిపోతాయండి. అలా కాకుండా ఇలా సిల్వర్ పాయిల్ పేపర్ చుట్టేసి మొత్తం బీరకాయలకంతా ఇలా చుట్టేసి ఇలా చుట్టేసిన తర్వాత మనం కనుక ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మనం ఎన్ని రోజులకు వాడినా మనం వన్ వీక్ వరకు వాడకుండా తర్వాత వాడినా కూడా అలానే బీరకాయలు అనేది లొట్టలు కాకుండా మెత్తబడకుండా చాలా ఫ్రెష్గా మనం తెచ్చుకున్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి. ఇలా అన్నీ పెట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కవర్లో పెట్టేసుకోవడానికి చాలా ఈజీగా పడతాయన్నమాట. మొత్తం ఇలా పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చినట్టయితే మీకు ఏ టిప్ నచ్చిందని తప్పకుండా కామెంట్ చేయండి. టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇప్పుడు తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడదాం. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.